నా పేరు రంగనాయకులు, తాడిపత్రి పట్టణ బాలకృష్ణ అభిమాన సంఘం అధ్యక్షుడిని. మేము గత ముప్పై రెండు సంవత్సరాలుగా ఈ సంస్థను నెలకొల్పాము. మేము ప్రతి సంవత్సరం కూడా సినిమా రిలీజ్ కానీ, అన్నదాన కార్యక్రమాలు కానీ, చలివేంద్రాలు కానీ గత ముప్పై రెండేళ్ల నుంచి చేస్తున్నాము. కానీ ప్రస్తుతం అఖండ టూ తాండవం చిత్రము నిలిపివేయడం చాలా బాధాకరము. హీరో సంస్థ వారు వారు ఏదైనా ఉంటే అక్కడ తెలుసుకోవాలా. మా అభిమానులు చాలా బాధ పెట్టినారు. అఖండ టూ రిలీజ్ అయితే మా సంతోషం వారం రోజుల నుంచి, గత వారం రోజుల నుంచి కూడా మేము ఆ బ్యానర్లు కట్టడం కానీ, సంబరాలు చేసుకోవడం కానీ బాగా సంతోషంగా చేసుకునే వాళ్ళము. కానీ నిన్న మాకు కోర్టు నుంచి వచ్చిన విషయము చా ప్రకటన చాలా బాధాకరము. ఈ విషయము ప్రతి ఒక్క అభిమాని చాలా విచారకరంగా ఉన్నారు. మా సంబరాలు ఎక్కడికక్కడ ఆగిపోయినాయి. నిన్న మరో గంట రెండు గంటల్లో సినిమా ఆ, ప్రదర్శితం అవుతుంది అనగా ఆ మేమందరము చూసే క్రమంలో మా బాలయ్యను స్క్రీన్ మీద చూస్తాము అనే క్రమంలో ఇలా ఆగిపోవడం చాలా బాధాకరము. మాకు విచారిస్తున్నాము. ఈ దీనికి అప్డేట్ ఈ రోజు హైకోర్టు ద్వారా, మద్రాస్ హైకోర్టు ద్వారా ఈ రోజు ఆ తెలుస్తుందని తెలిసారు. ఈ రోజు సంస్థను మరీ మరీ వేడు వేడుకుంటున్నాము. మీరు ఎలాగైనా కానీ మీరు రాజీ పడైనా మా చిత్రాన్ని మా బాలయ్య బాబును స్క్రీన్ మీద చూడాలని మేము ఆ చాలా ఉబలాటంగా ఉంది. ఈ ఈ చిత్రాన్ని హీరో సంస్థ వారు రా- కోర్టులో రాజీపడి ఎలాగైనా కానీ మాకు చిత్రం విడుదల చేసి విడుదల చేసే విధంగా ప్రయత్నం చేసి మాకు సంతోషపరచాలని కోరుతున్నాము. మా బాలయ్య బాబు హిందూపురం రాయలసీమ సింహం హిందూపురం ఎమ్మెల్యే బాలయ్య బాబు గారు ఆ నటించిన అఖండ టూ తాండవం చిత్రం రిలీజ్ అయితే మేము సంబరాలు ఇలాగే కొనసాగిస్తాము. ఇలా ఆగిపోవడం మాకు చాలా బాధాకరంగా ఉంది. మేము మాకు సంతోషము ఉండాలంటే మద్రాస్ హైకోర్టు వారు మాకు ప్రకటన అనుకూలంగా తీర్పు ఇచ్చి మమ్మల్ని సంతోష పెట్టాలని కోరుకుంటున్నాము. ఇలా రావడం ఈ ఏదైనా కూడా ఫైనాన్స్ సంస్థలు ఏదైనా కూడా ఉంటే కో- వాళ్ళ వ్యక్తిగతంగా తెలుసుకోవాలి కానీ సినిమా పరంగా బాలయ్య బాబు ఆ, ఇబ్బంది పెట్టేకరంగా చేస్తున్నారు. మాకు ఇలా చేయడం చాలా బాధాకరం. మాకు ఈ రోజు ఎలాగైనా కానీ కోర్టులో తేల్చి మా ప్రీమియర్ షో నైట్ నిన్నటి దినం మేము సంతోషంగా ఉన్నాము. గత గంట రెండు గంటల్లో సినిమా రిలీజ్ అవుతుందనగా మాకు ఈ ప్రకటన రావడం బాధాకరం. ఈ రోజు అదే విధంగా గంట రెండు గంటల ముందైనా సరే మాకు సంతోషపరిచే విధంగా మాకు సినిమా రిలీజ్ చేసి సంతోషపరచాలని కోరుకుంటున్నాము. ఆ జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య.